హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ బటర్ నాన్ సింపుల్గా ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 3 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. ఒక half table spoon baking soda, 1 table spoon sugar వేసుకొని ఒక హాఫ్ కప్ వరకు పెరుగును వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసుకొని పిండి మొత్తం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకొని పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక తడి క్లాత్ను కప్పుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని నాన్స్ ఎలా అయితే రెడీ చేసుకుంటామో రౌండ్గా చపాతీలా కాకుండా ఇలా బటర్ నాన్ షేప్లో పిండిని రుద్దుకొని బాగా వేడిగా ఉన్న పెనం పైన ఈ బటర్ నాన్ వేసుకొని రెండు వైపులా హై ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. ఇలాగే రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నారంటే బటర్ నాన్స్ బాగా పొంగుతూ సాఫ్ట్గా రెడీ అయిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న వాటన్నిటికీ పైన బటర్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని నచ్చిన కర్రీతో తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది.